హైడ్రా హైడ్రా జంట నగరాల్లో అక్రమార్కుల గుండెల్లో గుబులు పుట్టిస్తున్న మాట ఇది. చెరువుల పరిరక్షణ, అక్రమ కట్టడాలపై హైడ్రా సాగిస్తున్న పోరుకు సర్వత్రా ప్రశంసలు వస్తున్నాయని మంత్రులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కూల్చివేతలు రాజకీయ కక్ష సాధింపు చర్యలు కాదని స్పష్టం చేస్తున్నారు. అటు బీఆర్ఎస్, ఎంఐఎం నేతలు హైడ్రా చర్యలపై ప్రశ్నిస్తుండగా పలువురు భాజపా సీనియర్ నేతలు స్వాగతిస్తున్నారు.
గత కొన్ని రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా హైడ్రా పేరు మార్మోగుతోంది. ఉత్తరప్రదేశ్లో బుల్డోజర్ తరహాలో జంట నగరాల్లో చెరువుల ఆక్రమణలు, అక్రమ కట్టడాలపై హైడ్రా చర్యలు చేపట్టిందన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వం సైతం చెరువుల ఆక్రమణలపై సీరియస్గా ఉన్నామని స్పష్టం చేసింది. కూల్చివేతల విషయంలో రాజకీయ కక్ష సాధింపులు లేవన్న పొన్నం కబ్జాలపై స్థానికులే ప్రభుత్వం దృష్టికి తేవాలని సూచించారు.
ఈరోజు జరుగుతున్నటువంటి చెరువుల ఆక్రమణలకు సంబంధించిన అంశం పట్ల ఈ ప్రభుత్వం సీరియస్ గా ఉందని, చెరువుల పరిరక్షకులందరూ కూడా ఇంకెక్కడెక్కడైతే ఆక్రమణలు గురైనాయో వాటి ఆధారాలు, వాటి ఆనవాళ్లు, వాటి చరిత్రకు సంబంధించిన అంతా కూడా తీసుకొచ్చి సంబంధిత అధికారులకు ఇవ్వాలని కోరుతారు. పెద్ద పెద్ద అక్రమ కట్టడాలు కావచ్చు, వాటన్నిటి పట్ల మీకున్న సమాచారాన్ని, అవగాహనను, ఆలోచనను ప్రభుత్వం దృష్టికి తెమ్మని చెప్పి కోరుతాను. ప్రజలకు కూడా ఇటువంటి కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
భవిష్యత్ తరాల కోసమే రాష్ట్ర ప్రభుత్వం హైడ్రాను ఏర్పాటు చేసి చెరువులు, కుంటలు, నాలాలను పరిరక్షిస్తోందని కాంగ్రెస్ కిసాన్ సెల్ జాతీయ ఉపాధ్యక్షులు కోదండరెడ్డి తెలిపారు. హుసేన్ సాగర్ను కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే విజయభాస్కర్ రెడ్డి కాలంలో బుద్ధ పూర్ణిమ ప్రాజెక్ట్, నెక్లెస్ రోడ్ ఏర్పాటైందని ఆయన గుర్తు చేశారు.
ఈ హైడ్రా వ్యవస్థను ఏర్పాటు చేసిన తర్వాత దీన్ని రాజకీయ పార్టీలు, బీఆర్ఎస్ పార్టీ గాని, భారతీయ జనతా పార్టీ గాని, ఎంఐఎం పార్టీ గాని వీళ్లు మాట్లాడుతున్న విచిత్రమైన మాటలు బాధ్యతారహితంగా ఉన్నాయి. హరీష్ రావు మాట్లాడుతున్న విధంగా నిజంగానే అంత చిత్తశుద్ధి ఉంటే ఈ లేక్ ప్రొటెక్షన్ మీరు తొమ్మిదిన్నర సంవత్సరాల అధికారంలో ఉన్నారు, ఎందుకు ప్రొటెక్ట్ చేయలేదు అనేది మా ప్రశ్న.
పాత బస్తీలోని అక్రమ నిర్మాణాలపైన హైడ్రా చర్యలు తీసుకోవాలని భాజపా శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్రెడ్డి డిమాండ్ చేశారు. సల్కం చెరువులో ఉన్న ఓవైసీ అక్రమ నిర్మాణాల్ని కూల్చాలని సవాల్ విసిరారు. హైడ్రా సాగిస్తున్న చర్యలను బీజేపీ చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వర్రెడ్డి సమర్థించారు. జన్వాడ ఫామ్ హౌస్ తనది కాదంటూ కేటీఆర్ ప్రకటించడం హాస్యాస్పదమన్నారు.
ఈ రోజు కేవలం కొంతమందిని టార్గెట్ చేసి మాత్రమే ఈ హైడ్రా పనిచేస్తున్న అనుమానాలు వస్తున్నాయి. ఈ రోజు సల్కం చెరువులో ఓవైసీ కట్టుకున్నటువంటి పెద్ద పెద్ద నిర్మాణాలు మరి అక్కడికి మరి హైడ్రా కనబడతలేదా? కమిషనర్ గారు దృష్టికి రాలేదా? కమిషనర్ గారు, మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు వెళ్ళేసి సల్కం చెరువులో ఉన్నటువంటి ఓవైసీకి సంబంధించిన భూముల్ని, ఓవైసీకి సంబంధించినటువంటి బిల్డింగ్ ని కూలగొట్టే దమ్ము ధైర్యం మీకున్నదా? లేకుంటే మీకు అది కనబడకుంటే చెప్పండి, మీ వెంట నేను వస్తా.
అధికారుల మీద బిల్డర్సే కదా, వాళ్ళు కూడా నిందితులే కదా. పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. పర్యావరణం రక్షిస్తుంది, గవర్నమెంట్ కబ్జాలు ఆపుతున్నది. అయితే ఇది చాలా మంచిది. ఎవరు చేసినా మేము బీజేపీలు ఉన్నాము, మా బీజేపీ నాయకులు కూడా అందరు ఒకటే గొంతుతో అంటున్నారు. ఏంటంటే ఈటల రాజేందర్ గారు మాట్లాడింది దీని గురించి, రఘునందన్ రావు గారు మాట్లాడిండు, కాటిపల్లి వెంకటరమణారెడ్డి మాట్లాడిండు. కానీ ఒక అపోహలు ఉంది ఏంటంటే రాజకీయంగా అవతల వాళ్ళను హింసిస్తుందని. కానీ నిజంగానే అది కూడా నేను తప్పు అనుకుంటున్నా.
హైడ్రాను స్వాగతిస్తున్నామని సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ పేర్కొన్నారు. హైడ్రా పేరుతో పేద మధ్యతరగతి ప్రజల ఇళ్లను కూల్చితే ప్రభుత్వం ప్రత్యామ్నాయం చూపాలన్నారు. ప్రభుత్వ భూముల్ని కబ్జా చేసి కార్యాలయాలు నడుపుతున్న కార్పొరేట్ శక్తులు చెరువుల్లో నిర్మించిన ప్రభుత్వ కార్యాలయాలకు ముడిపెడుతున్నాయని మండిపడ్డారు. ఈ అంశంపై చర్చించేందుకు ప్రభుత్వం అఖిలపక్ష సమావేశం నిర్వహించాలని కోరారు.